Sir, December 9 ఇవాళ కేసీఆర్ దీక్ష చేసిన రోజు, అదేవిధంగా మీరేమో తెలంగాణ ప్రకటించారు ఇస్తామని చెప్పేసి. సో ఎవరు తెచ్చింది, ఎవరు ఇచ్చింది? కేసీఆర్ కొట్లాడితేనే తెలంగాణ ఇచ్చారా అంటే ఏం చెప్తారు సార్?
కేసీఆర్ ఒక్కడే కొట్లాడి తెలంగాణ సాధించింది కాదు. ఆ రోజు సబ్బండ వర్గాలు విద్యార్థుల కాడ నుంచి మొదలు పెడితే కార్మికుల వరకు అందరూ కొట్లాడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు ఆ పిల్లలు చనిపోతురు అది చలించి ఆమె తెలంగాణ ఏదైతే ఈయన నిరాహార దీక్ష కూర్చున్నప్పుడు తెలంగాణలో పిల్లలు చనిపోతురు అనే ఉద్దేశంతో వాళ్ళేమో మేమే తీసుకొచ్చిందా, మా కుటుంబమే తీసుకొచ్చిన ఫీలింగ్లో ఉన్నారు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ లేకపోతే తెలంగాణ రాదు. ఎంత ఏమి కొట్లాడినా అంతకుముందు గిట్ట 2-3 సార్లు మూమెంట్ నడిచింది, 69లో నడిచింది, అయినా అప్పుడు తెలంగాణ ఇయ్యలేక. కానీ ఆమె ఆలోచన చేసి ఇచ్చేద్దామనే ఉద్దేశంతో అక్కడ ఆంధ్రలో గవర్నమెంట్ పోయినా పర్వాలేదు, 1200 మంది 1500 మంది పిల్లలు చనిపోతుర్రు, ఇది మంచి పద్ధతి కాదు అనే ఉద్దేశంతో తెలంగాణ ఇచ్చింది. కానీ నేను నిరాహార దీక్ష కూర్చుంటే వచ్చింది తెలంగాణ, నేను ఒక్కరినే కొట్లాడితే వచ్చింది, ఒకడు కొట్లాడితే తెలంగాణ వస్తుందా? 56 రోజులు పొట్టి శ్రీరాములు సపరేట్ తెలంగాణ ఆంధ్ర కావాలన్నాడు. 56 రోజులు కూర్చున్న తర్వాత ఎంతో మూమెంట్ నడిచిన తర్వాత సమైక్య రాష్ట్రం అని కొట్లాడిన తర్వాత ఆయన బలిదానం చనిపోయిండు ఆయన. అప్పుడు ఆంధ్రప్రదేశ్ వచ్చింది. కానీ ఈయన నేను ఒక్కనే తీసుకొచ్చిన అనేది కరెక్ట్ కాదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఈయనకంటే ముందు చిన్నారెడ్డి ఇది ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 42 మంది సంతకాలు పెట్టించిండు ఆయన. ఈయన నేనే కొట్లాడిన, అంతకుముందు ఇంద్రారెడ్డి కొట్లాడిండు, అంతకుముందు చెన్నారెడ్డి తెలంగాణ ప్రజాసమితి కొట్లాడింది. చరిత్ర ఉంది. ఇవాళ మేము రాగానే తెలంగాణ ఇచ్చింది అనేది కరెక్ట్ కాదు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ. తెలంగాణ గురించి కొట్లాడింది ఆ రోజు 13-12 మంది ఎంపీలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. తర్వాత వీళ్ళు ఇద్దరే ఎంపీలు. బిల్లు పాస్ అయిన రోజు ఈయన ఇంట్లో పండుకుండు, ఈయన ఇద్దరితోటి ఆ బిల్లు వచ్చాడుదా. తెలంగాణ తీసుకువచ్చింది కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మహిళలు, కుల సంఘాలు, ఆర్టీసీ కార్మికులు, సింగరేణి కార్మికులు అందరు కలిసినప్పుడే తెలంగాణ వచ్చింది. కానీ వాళ్ళకి ఏం ఫీలింగ్ ఉందంటే మా నాయన కొట్లాడిండు, మా అల్లుడేమో అందరి దగ్గర తిరిగిండు, మా కొడుకు ఏమో రైలు రోకో రాస్తా రోకో మూమెంట్లో పనిచేసిండు, మా చెల్లె ఏమో ఈ విధంగా చేసిందనే ఉద్దేశం ఉంది. కానీ తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. డిసెంబర్ 9 ఆ రోజు ప్రకటన జరిగింది. ఆ రోజు ప్రకటన చేసే ముందు రాత్రి 9:45 10:45కు నేను ఈయన పక్కకున్నా నిమ్స్లో.
ఓకే
తమ్మి చిదంబరం ఇది వస్తుంది, ప్రకటన వస్తుంది తమ్మి, నువ్వు ఎక్కడ పోకు, నాకు ఇదవుతుంది అని నాకు పక్కకు పెట్టుకొని ప్రకటన వచ్చిన తర్వాత ఆయన ఇది చేసి నిమ్మరసం మందకృష్ణ మాదిగ ఎవరితోటి ఇప్పించాలంటే మందకృష్ణ మాదిగ ఒక సోషల్ వర్కర్ ఆయనతోటి ఇప్పించి లేపినాం. కానీ 9 రోజులు నిరాహార దీక్ష గుర్తున్నా, చావు నోట్లో పోయినా నిరాహార దీక్ష ఎంత పవిత్రంగా నడిచిందో, నిరాహార దీక్ష ఎంత కల్తీగా అయిందో నాకు తెలుసు. అది
ఓకే. అంటే ఆ రోజు ఏం జరిగిందండి? అంటే ఓన్లీ ఇడ్లీ సాంబారు అవన్నీ తిన్నారా, వడ తిన్నారా?
ఇప్పుడు ఎందుకు ఎవరన్నా మళ్ళీ నిరాహార దీక్ష కనుక చేస్తే ఈయన పద్ధతి నడిస్తే మంచిగా ఉండదు. ఆయన తిన్నాడు పెద్ద మనిషి, మేము తింటే ఏమవుతుంది అనేది ఆ పవిత్రత పోతుంది.
ఓకే.
నిరాహార దీక్ష అన్నప్పుడు నిరాహార దీక్ష లేకనే ఉండాలి.
అంటే స్టెరాయిడ్ ఎక్కించారు, ఏమైనా ఎక్కించారా స్టెరాయిడ్?
ఎందుకు మనం ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర 2 రోజులు 48 అవర్స్ 24 అవర్స్ చేసినాం. పొద్దుగాల 5 గంటలకు 20 సిగరెట్లు తాగిండు నా ముంగట. అప్పుడు అది నిరాహార దీక్షనే అంటారా? పోయి మళ్ళీ పోయి ఆడ తుగ్లక్ రోడ్ 23లో పోయి స్నానం చేసి 8 గంటల వరకు రాదా అని మళ్ళీ ఆయన అక్కడనే గుర్తుపెట్టి మీ ప్రెస్సులు రాకముందు ఆడ కూర్చోబెట్టిన. అది నిరాహార దీక్ష అంటారా? జరిగిందా లేదా జంతర్ మంతర్ దగ్గర 24 అవర్స్ అందరం ఉన్నాం కదా.
ఓకే ఓకే. ఇప్పుడు కేటీఆర్ ఏమంటున్నారంటే రేపు వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ సెక్రటరియట్ ముందున్న రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసేస్తామంటున్నారు. అదేవిధంగా తెలంగాణలో ఇందిరాగాంధీ పేరుతో ఉన్న పదం, అదేవిధంగా రాజీవ్ గాంధీ ఉన్న పేరు మొత్తం తీసేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు కేటీఆర్ మళ్ళీ తెలంగాణ వస్తుందని, మళ్ళీ ఏది మేము అధికారంలో వస్తాము, ఏది భారత రాష్ట్ర సమితి అని వీళ్ళు అనుకుంటారు. వీళ్ళు ఇంకా రారు. ఎందుకు రారంటే భారత రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర సమితిని ఎప్పుడైతే ఇది చేసి భారత రాష్ట్ర సమితి చేసుకురో అదే రోజు తెలంగాణ ప్రజలతోటి వీళ్ళ మీద ఉన్న నమ్మకాలు పోయినాయి. రెండవది, ఇవాళ ఇందిరాగాంధీ దేశానికి త్యాగం చేసి, రాజీవ్ గాంధీ దేశం గురించి త్యాగం చేసిండు. వీళ్ళ లేక కోట్లు కోట్లు కోట్ల రూపాయలు సంపాదించి ఎంజాయ్ చేయలే వాళ్ళు, దేశం గురించి ప్రాణాలు కోల్పోయారు. రాజీవ్ గాంధీ 300 ముక్కలు అయ్యిండు. ఇందిరాగాంధీ ఓ 15-20 బుల్లెట్లు తిని కింద నెల కొరిగింది. ప్రతి నెత్తురు ఇదైంది ఆమెకు, నెత్తురు చుక్కలు. ఆ విధంగా దేశానికి ఇచ్చి రేపు నేను రాగానే అది చెప్తలేరు, 4 కోట్ల ప్రజలకు బానిసలు చేస్తానని చెప్తలేడు కేటీఆర్. ఏంది అహంకారం మాటలా? ఇందిరాగాంధీకి నువ్వు విమర్శించే అంత పెద్దోంది అయినావా? రాజీవ్ గాంధీ గురించి మాట్లాడే అంత పెద్దోంది అయినావా? అన్నీ తీసేస్తా అంటారు, నువ్వు మళ్ళీ ఉంటావు, నీది గిట్ట తీసేస్తారు తర్వాత. అట్లా తీయడం మంచి పద్ధతి కాదు. ఒకసారి పెట్టిన తర్వాత ఉండాతనం ఉండాలి. దేశానికి ప్రధానమంత్రులు చేసిర్రు, దేశం గురించి బలిదానం చేసిర్రు. వాళ్ళకేం తక్కువ ఉండే? పండిత్ జవహర్లాల్ నెహ్రూ కాడ నుంచి వాళ్ళు డబ్బు గల్లోళ్ళు, వీళ్ళ లేక భికారిగాలు కాదు కదా.
ఓకే, ఇప్పుడు మార్పు మార్పు అన్నారు, మీరు మా వచ్చి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చేస్తున్నారు, పేద ప్రజల బతుకులు అట్లనే ఉన్నాయని చెప్పి చర్చ.
అసలు తెలంగాణ తల్లికి ఒక రూపం ఉందా? ఆ రోజు మా తెలుగు తల్లికి మల్లెపూ దండ అని మన ఉమ్మడి రాష్ట్రంలో పాడేటప్పుడు, అరే ఇదేందన్నా మా తెలుగు తల్లికి మల్లెపూ దండ పాడుతుర్రు, తెలంగాణ తల్లి ఎట్లా ఉంటుందంటే ఆ పేపర్ మీద తీసుకొని గీసి రెండు ఇది ఈడ గుండ్లు ఈడ ఏమో కడియాలు మేము ఇచ్చిన అది ఆ దాన్ని తీసుకొని ఇది రూపం మార్చేసిర్రు. అసలు తెలంగాణ తల్లికి రూపం అనేది కార్యకర్తలు తయారు చేసిర్రు, ఉద్యమకారులు తయారు చేసిర్రు. ఆ రోజులలో తెలంగాణ తల్లి వీళ్ళకి సొయ్యి లేదు, తెలంగాణ తల్లి వీళ్ళు చేసిందా? అందరు కూర్చొని మేధావులు ఇది చేసి ఇది చేసిర్రు. రూపురేఖలు మార్చారు అంటే తెలంగాణ తల్లికి ఏం మార్చారు?